Welcome to Politikos. ప్రస్తుతం మనం మేడ్చల్ కలెక్టరేట్ ప్రజావాణికి వచ్చాము. సో ఈ నేపథ్యంలో జగద్గిరిగుట్ట నుంచి లక్ష్మి అనే వికలాంగురాలు వచ్చారు. సో తను వచ్చిన నేపథ్యం ఏంటంటే తనకు ఎవరు దిక్కు లేదని, కటిక పేదరికం అనుభవిస్తున్నారని చెప్పేసి ఆమె చెప్తున్నారు. సో తనకు గూడు కోసం కొన్ని ఏళ్ల నుంచి, దాదాపు ఒక పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి తిరుగుతున్నప్పటికీ కూడా, ఎన్ని అర్జీలు పెట్టుకున్నప్పటికీ కూడా ఎవరు కనికరించడం లేదని తన గోడు వెళ్ళబుచ్చుకోవడానికి ఇక్కడికి ప్రజావాణికి వచ్చిందని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో తన బాధ ఏంటి, తన గోడేంటి, ఒకసారి తన మాటలోనే విని తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ. అమ్మ మీ పేరేం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి,
సార్ ఇల్లు కోసం కనీసం ఏడెనిమిది సార్లు వచ్చినా సరే ఇక్కడికి అప్లికేషన్ తీసుకుంటారు, ఫామ్ తీసుకుంటారు, కానీ దానికి ఆప్షన్ మాత్రం లేదు. అయినా కూడా మళ్ళీ ఒకసారి ప్రయత్నిస్తామని వచ్చేసిన.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
జగద్గిరిగుట్ట సార్, జగద్గిరిగుట్ట లక్ష్మి.
జగద్గిరిగుట్ట. లక్ష్మి మీరు?
ఇంకా ఈ పేపర్లు
ఎన్నోసారి అమ్మా ఇది రావడం ఇక్కడికి?
కనీసం ఏడెనిమిది సార్లు వచ్చిన, రెండు మూడు సార్లు ఆ జనాన్ని చూసి కూడా వాపస్ వెళ్ళిపోవడం జరిగింది.
ప్రజావాణికి ఏడు నిమిషాలు వచ్చారా?
ప్రజా వాళ్ళని కూడా అక్కడ పోలీసులు కూడా నెట్టేస్తా అంటే కింద కూడా పాక్కుంటూ కూడా లోపలికి వెళ్ళిపోయినా. అక్కడ పోలీసు వాళ్ళు కూడా నాకు తెలుసు. ఇంకా సర్లే ఏదో మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా, ఆ తర్వాత వాళ్ళు ఇవ్వడం ఇవ్వకపోవడం అట్లనే నేను ఎంత కష్టమైనా కూడా తిరుగుతూనే ఉన్నా సార్. ఇప్పటికీ పది పదిహేను సార్లు కూడా ఇప్పుడు సచివాలయం చుట్టూ మూడు సార్లు తిరిగిన. సో కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కూడా తిరిగినా, ఇప్పుడు సచివాలయం అక్కడ కూడా అప్లికేషన్ పెట్టినా, అక్కడ కూడా అమ్మ వస్తే ఇస్తామా, వస్తే ఇస్తాం, వస్తే ఇస్తాం అనేది అది పక్కకు పెడితే మాలాంటి వాళ్ళం పేదోళ్ళని చూడాలి కదా సార్.
సచివాలయం కూడా పోయారా? ఏమన్నారు అక్కడ, ఏమన్నారు?
చూసి సరే నీకున్నదా లేదా, ఉన్నదా లేదా, ఇది నిజమా అబద్ధమా, సరే ఇవ్వండి, ఇచ్చినాక నాకేమన్నా ప్రూఫ్ ఉంటుందంటే నేను వెంటనే వాపస్ ఇచ్చేస్తా కదా.
ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఇవ్వాలి కదా వాళ్ళు.
అది నేను ఇల్లు కోసం ఆ కిరాయి కట్టలేక ఈ కాలు ఇట్లా పెట్టుకొని ఈ ఇప్పుడు రెండు కాళ్ళు లేవు సార్. ఇది ఇది కూడా
అయ్యో,
పది కిలోమీటర్ల దూరం పోతున్నా, నాకు ఒక బండి కావాలి కానీ అక్కడ సచివాలయంలో పెట్టినా, కలెక్టర్ ఆఫీస్లో పెట్టినా రెండు సార్లు. సరే వస్తే ఇస్తామమ్మా, ఇదే సమాధానం. కానీ మరి ఉందా లేదా ఇద్దామా, మరి సచిన నేను చచ్చినాక ఇస్తారా సార్ చెప్పండి?
ఏమైందమ్మా మీ కాలుకి ఏమైంది?
Train accident sir.
Train యాక్సిడెంటా?
Train accident ఇప్పుడు పదిహేను సంవత్సరాలే భర్త వదిలిపెట్టిండు, ఇద్దరు పిల్లల్ని నేనే చదువుకుంటూ వస్తానా.
ఎప్పుడైంది యాక్సిడెంట్? ఎప్పుడైంది యాక్సిడెంట్? ఎప్పుడైంది?
ట్వంటీ ఇయర్స్ అయిపోయింది.
ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ట్వంటీ ఇయర్స్ అయిపోయింది.
సో మీకు ఇప్పుడు ఒక పెన్షన్ మీదనే బతుకుతున్నారు మీరు,
అంతే సార్. ఇంకా ఎవరన్నా నన్ను డ్యూటీ మీద పెట్టుకోవడం కూడా ఇబ్బంది కదా, నన్ను చూస్తారు పైన, అరే ఏం చేస్తుందమ్మా నీ వల్ల ఏమన్నా ప్రాబ్లం అవుతుందని చాలామంది పెట్టుకోలేదు కూడా. అట్లా ఒకసారి దయదలిచి టైలర్ అంటే మన టైలర్ షాప్లో హెమ్మింగ్ చేస్తా సార్. ఇంకా అట్లా పెట్టుకున్నారు కానీ పది కిలోమీటర్ల దూరం హెమ్మింగ్ కోసం.
టైలరింగ్ పని చేస్తున్నారా మీరు ఇప్పుడు? కుట్టగలుగుతారా మీరు ఇప్పుడు?
కుట్టడం అంటే కంప్లీట్గా కాదు సార్, ఇప్పుడు మన చీరకు ఫాల్స్ అలా వేస్తాం కదా అవి అలా చేస్తాం.
కరెంట్ మిషన్ తోటి చేస్తారు.
ఐదు వేలు లేకపోతే దయదలిస్తే ఏడు వేలు, అంతకంటే ఇంకెక్కువ ఇయ్యలేరు. దానికోసం నేను పది కిలోమీటర్ల దూరం పోతున్నా.
ఇప్పుడు ఆ ఏడు వేలతోటి ఈ పెన్షన్ తోటి ఇప్పుడు ఇద్దరు పిల్లలను సా సాకుతారు మీరు.
అక్కడికి ఒక పూట తిని ఒక పూట వన్ ఆ రోజులు కూడా ఉన్నాయి. కానీ చెప్పుకోకూడదు సార్. కానీ పేదోళ్ళని మాత్రం ఒక్కసారి చూసి ఆలోచించి ఒక ప్రయత్నం మాత్రం చేయండి సార్.
అంటే మీ భర్త ఏం చేస్తారమ్మా?
ఆయన తెలియదు సార్ ఇక అప్పుడు మాత్రం బట్టల షాప్లో చేసేది తెలియదు ఇక.
అంటే ఇప్పుడు ఏమైంది ఆయన
నేను ఇట్లా యాక్సిడెంట్ కావడం కారణంతోనే వదిలిపెట్టాను.
వదిలిపెట్టిండా మిమ్మల్ని? ఎన్నేళ్ళు అవుతుంది
ఇరవై సంవ పదిహేను సంవత్సరాలు అయింది, పదిహేను పద్దెనిమిది.
యాక్సిడెంట్ అయినా వెంటనే వదిలేశాడు మిమ్మల్ని.
అంతే సార్.
అప్పటి నుంచి మీరు కుటుంబ భారం అంతా మీరే మోస్తారు.
నేనే ఇంకా పిల్లల్ని గవర్నమెంట్కు స్కూల్లో జ చదివించుకుంటూ ఆ తర్వాత కాలేజీలలో ఉన్నది లేనిది వా ఎందుకంటే నా భవిష్యత్తు మంచిగా లేదు, వాళ్ళనన్నా కావాలి కదా అనే ఉద్దేశంతో నెట్టుకుంటూ వచ్చినా కానీ ఇప్పుడు మట్టుకు ఇంకా నా వల్ల కాలేదు సార్. ఆ రెంట్ కట్టలేక, నేను తిరగలేక, ఇంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. నాకు ఒక ఇల్లును బండి ఇప్పించండి సార్ అంతే. తిరిగి తిరిగి ఇప్పటికి కూడా వీళ్ళకి ఇప్పుడు చెప్పొచ్చిన సార్, ఇంకా నేను తిరగనేను, ఒకవేళ నేను సచ్చినాక ఇస్తారా చెప్పండి అని కూడా అన్నా. లేదమ్మా ఫస్ట్ ప్రయారిటీ మీకే ఇస్తాము, ఇప్పుడు ఒక డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూము ఏ ఇల్లు నేను ఇక్కడ కావాలని అడగట్లేను కదా, ఏ మారుమూల నేను ఎక్కడైనా పర్లేదు, ఈ ఇస్తే నా అంతటి నేను బతకొచ్చు కదా, ఒక అవకాశాన్ని నాకు ఇవ్వమని అడుగుతాను. ఇంకా
ఇప్పుడు ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చామా మనం ఇప్పుడు ప్రజావాణికి?
ఈ కలెక్టర్ ఆఫీస్కు కనీసం ఏడెనిమిది సార్లు వచ్చిన, ప్రజాపాలన చుట్టూ మూడు సార్లు పోయి వచ్చిన, మూడు సార్లు అప్లికేషన్ తీసుకున్నారు.
ఏడెనిమిది.
మరి మన అప్లికేషన్ అందులో ఫీడ్ అవుతుంది కదా, ఇప్పుడు మన అడ్రస్ అందులో ఉన్నాక మరి వాళ్ళు చూసుకోవాలి కదా, అవును ఈ మనిషి ఇన్నిసార్లు తిరుగుతుంది, మరి ఏంటి అవకాశం అవసరం ఏంటి అనేది తెలుసుకోవాలి.
అవును.
లేదు పేపర్లు తీసుకుంటున్నారు, ఆడ పెడుతున్నారు, మరి మళ్ళీ రాపో సేమ్ ఇంకా రొటీన్. ఇవాళ కూడా నేను అదే అడిగిన, ఎన్నిసార్లు ఇవ్వాలా సార్ ఇవా ఇట్లా పేపర్లని అంటే, అట్లా కాదమ్మా చేస్తాం కదా ఇస్తాం కదా అని. ఆ సమాధానం ఇవ్వాలక నిజంగా సార్ నా తలకాయ పోతుంది. ప్లీజ్ మీరే ఎలాగైనా పెద్ద సార్కు చేరే ప్రయత్నం చేయండి.
అంటే మీరు ఇప్పుడు ఏడెనిమిది సార్లు కలెక్టరేట్కి వచ్చారని చెప్తున్నారు ప్రజావాణికి. సో వచ్చినప్పుడు మీరు కలెక్టర్ సార్ని కలిసారా లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చారా అప్లికేషన్?
ఒకసారి కలెక్టర్ సార్కి పెద్ద సార్ కలిసిన ఇట్లా మీటింగ్ జరగడం, సోమవారం శుక్రవారం ఇక్కడ మీటింగ్ జరుగుతుంది కదా, ఆ కారణంగా కూడా నేను ఇవ్వడం, ఇంకా రావడము పేపర్లు ఇవ్వడం అంతే, ఆ సమాధానం విని మళ్ళీ వెళ్ళిపోవడం అంతే జరుగుతుంది. ఇంకా యాక్షన్ మా కలిసిన ఒకసారి అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చిన వెంటనే ఇచ్చినట్టే ఫటాఫట్ అప్పటికప్పుడు ఇద్దరు ముగ్గురిని పిలిచిండు, పేపర్లు తీసుకున్నాడు, సైన్లు చేయించుకున్నాడు.
ఇప్పుడు కలెక్టర్ సార్ ఎప్పుడు కలవలే మిమ్మల్ని? ఏమన్నారు అప్పుడు సార్? ఓకే.
సరే అని ఇంకా ఇస్తారు కదా అనేతో నేను చాలా సంతోషపడ్డా. లేదా అట్లనే ఇంకా మళ్ళీ ప్రభుత్వం మారిపోయింది, మళ్ళీ వీళ్ళు ఎన్ని ఎన్నిసార్లు కలవాలో తెలవట్లేదు ఇంకా వీళ్ళని.
ఇప్పుడు అప్పుడు టూ బీచ్కి సంబంధించి మీకు ఏమైనా ప్రొసీడింగ్స్ ఇచ్చారమ్మా ఇల్లు గురించి?
అంటే ఏంటి సార్?
ఇల్లు గురించి ఏమైనా అలౌట్ అయినట్టు ఇచ్చారా పేపర్?
ఇగో ఈ పేపర్లు అవే సార్. ఒకసారి collector_office నుండి వచ్చింది, మళ్ళీ తర్వాత ప్రజాపాలన పెట్టినప్పుడు ఇవి రెండు వచ్చినాయి. సరే అని ఇగో collector_office నుండి కూడా వచ్చింది. అయితే వీటిని తీసుకొని అమ్మ మీకు మీరు తిరగకండి అమ్మ, మీకే ఫోన్ చేసి పిలుస్తారని అన్నారు. నా ఫోన్ లేదు ఏది లేదు, మళ్ళీ ఎంక్వైరీలు అంటున్నారు.
ఎప్పుడు ఇచ్చారు అవి? జనవరిలో ఇచ్చారు కదా.
జనవరి ఇంకొకటి వేరే ఇవన్నీ ఇగో ఈ ఈ అప్లికేషన్ పెట్టిన ఫామ్లన్నీ ఇంకా పెట్టినా అదంతే, ఇంకా తిరగడమే జరిగిపోతుంది.
అదే ఈ ఇయర్ జనవరిలో ఇచ్చారు. ఉందండి ఉందండి.
కానీ నాకంటూ ఒక సరే వస్తుంది అనే ఆప్షన్ కూడా నాకు వెళ్ళిపోయింది మొన్న. ఎందుకంటే పెద్ద కలెక్టర్ని అడిగినప్పుడు ఇస్తానంటే నాకు ఆశ ఉండే, ఇంకా ఇప్పుడు ఆ ఆశ కూడా లేదు. ఎవరు వస్తారో ఎవరు ఇస్తారో ఎప్పుడు
కాదు, ఇప్పుడు ఎన్నిసార్లు ఇవ్వాలంటమ్మా ఇక్కడ మీరు? ఇప్పుడు మీరు ఎనిమిది సార్లు వచ్చారు, మీరు చెప్పలేదా సార్ మేము ఇప్పటికి ఎనిమిది సార్లు వచ్చాము, మరి ఇంకెన్నిసార్లు రావాలని నేను వికలాంగురాలని అని అడగలేదా మీరు?
నాకు నేను అందుకని ఇప్పుడు నేను ఇప్పుడు అదే అడిగి ఏడ్చి వచ్చిన. ఇంకా నేను లాస్ట్ రాలేను సార్, ఎందుకంటే నాకు కాలు కూడా బాగలేదు. బస్సు ఎక్కుతా అంటే దిగుతా అంటే యాక్సిడెంట్ కూడా అయ్యింది. నేను రాలేను, మీరు ఇచ్చే పొజిషన్ ఏమన్నా ఉండదు ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు, నేను ఇంకా సచ్చినాక ఇస్తారా అని ఒక మాట అనేసి వచ్చిన. ఇంకా వాళ్ళు ఏమన్నా అనుకోని మన పరిస్థితి అది అంతే సార్. ఇంకా ఒకవేళ పెన్షన్ లేకపోతే రెండు నెలలు ఆగిపోతానే ఇంకా రావు.
పెన్షన్ కూడా రెగ్యులర్ రావట్లేదు.
ఓసారి మూడు వేలు
ఎంత వస్తుందమ్మా పెన్షన్? నాలుగు వేలు రావట్లేదా?
ఏమో సార్, ఇంకా అది నేను కంప్లీట్గా చూసుకోను.
మూడు వేలు వస్తుందా మీకు?
మూడు వేలు లేకపోతే నాలుగు వేలు పెంచిన అన్నారు అన్నారు.
బ్యాంకులో పడుతుందా చేకిస్తుర్రా?
బ్యాంకుల్లో పడుతుంది.
బ్యాంకులో పడుతుందా?
మనకి ఇక్కడ హైదరాబాదే కాబట్టి బ్యాంకుల్లో పడుతుంది.
సో ఎక్కడికక్కడ తిరిగినా కూడా మీ పని అయితే లేదు.
లేదు, అందుకనే ఇప్పుడు మిమ్మల్ని కూడా అడుగుతానా, కొంచెం పెద్ద సార్ దాకా పోనీయండి నా వార్త ప్లీజ్, దండం పెడతా. నాకు ఒక ఇల్లు బండి చాలు, ఇంకా నేను ఏం అడగట్లేదు. నాకు ఇక్కడ కావాలని కూడా చెప్పట్లేను. ఇప్పుడు మా దగ్గర ఎమ్మెల్యే ఎంపీలు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు పట్టించుకొని నాకేమైనా సహాయం చేస్తారన్నా కూడా వాళ్ళ చుట్టూ కూడా కనీసం పది పదిహేను సార్లు తిరిగిన మన ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికి కూడా పోయి, గాంధీ సార్ గాంధీ సార్ ఇంటికి,
అక్కడ కూడా కలిసినావా ఎమ్మెల్యే గాంధీ సార్ని కలిసినావా?
ఆయన బండి సార్ బండి కోసం సార్ నేను ఇట్లా పది కిలోమీటర్ల దూరం పోతానంటే నా జేబులోకి వెళ్ళి ఏమన్నా తీసి అమ్మ పైనుండి వస్తే ఇస్తానన్నారు, లేకపోతే ఇంకా ఆ మాట చాలదా సార్ కన్నీళ్ళు రావడానికి. సరేలే పోనీ అని ఇక్కడికన్నా వచ్చి చెప్దామని ఇక్కడ పెట్టిన, ఇంకా అది కూడా లేదు.
ఇప్పుడు మీరు ఎక్కడ ఉందమ్మా? అడ్రస్ ఎక్కడ ఉంది మీది?
అంతా జగద్గిరిగుట్ట ఉంది. ఇప్పుడు నేను ఉండేదో అమ్మ వాళ్ళ ఇంటికాడ. ఈ అసలు ఆధార్ అడ్రస్ ఉన్న కాడ ఉంటేనే మీకు ఏదైనా వస్తుందమ్మా, లేకపోతే లేదంటున్నారు. మరి ఇల్లులు పట్టుకొని తిరుగుతాను సార్. ఇప్పటికీ పది పదిహేను ఇండ్లు మార్చిన, మార్చినప్పుడు ఏ ఆధార్ అడ్రస్ వాళ్ళకి చూపించాలి మరి నేను? నేనున్న కాడికి ఎంక్వైరీ ఎక్క ఎప్పుడు వస్తారు చెప్పండి. ఇప్పుడు ఈ వదిలేసిన ఇల్లు, ఇప్పుడు ఇదేంటంటే మా అత్తగారి ఇల్లు, ఇప్పుడు అక్కడే ఉండడం జరుగుతుంది. నాకు అక్కడ ఆప్షనే లేదు. ఇప్పుడు నేను ఈ కాగితాలు ఇవన్నీ పట్టుకొని మారుద్దామా అంటే రెంట్ ఇల్లు, రెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు అమ్మ వాళ్ళతోని నేను ఉంటాను కాబట్టి వాళ్ళు ఎక్కడ ఏ ఇల్లు తిరుగుతా వాళ్ళ అడ్రస్ మారుతాంటారు. మరి నేను అడ్రస్ ఎక్కడ వీళ్ళకు అప్లికేషన్ పెట్టాలి, నేను ఏడు ఉండాలి, అదొక్కటే సార్. అదొకటి ఒకసారి పరిశీలించి ప్లీజ్ దండం పెడతా, కాళ్ళు మొక్కుతా, చూడండి. నాకు అర్హత ఉంటేనే ఇవ్వండి, లేకపోతే లేదు. నేను అది కూడా చెప్తాను, నేను వెంటనే వాపసు కూడా చేస్తాను. నాకు ఇల్లు ఇచ్చినాక నాకేమన్నా ఉన్నది అని మీకు తెలిస్తే వాపసు కూడా ఇచ్చేస్తా, నా అంతే ఇక.
సో చూసారు కదండి, జగద్గిరిగుట్ట నుంచి వచ్చిన వికలాంగురాలు లక్ష్మి గారి గోడు ఏ విధంగా ఉందో చూసుకున్నట్లయితే ఆమెకు గత పది పదిహేను ఏళ్ళ క్రితం యాక్సిడెంట్ అంటే ట్రైన్ యాక్సిడెంట్ వల్ల రెండు కాళ్ళకు అంటే ఒక కాలు తీసివేయడం జరిగింది, ఒక కాలు పాక్షికంగా ఖరాబ్ అయిందని చెప్పేసి చెప్తున్నారు. సో అప్పటి నుంచి తను వికలాంగులు అంటే ప్రమాదవశాత్తు ప్రమాదానికి గురైన కారణంగా తన భర్త కూడా తనను వదిలి వేరే పెళ్లి చేసుకున్నారని చెప్పేసి చెప్తున్నారు. సో అప్పటి నుంచి ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు, వాళ్ళిద్దరిని కూడా పదిహేను ఏళ్ళ నుంచి కూడా ఏదో అప్పుడు అంటే వికలాంగురాలు అయినప్పటికీ కూడా ఏదో చిన్న చిత్కా పని చేసుకుంటూ వాళ్ళను కుటుంబ పోషణ భరిస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో తనకు అంటే ఇప్పుడు తను ఉన్న అంటే జగద్గిరి గుట్ట నుంచి తను కుటుంబ మిషన్ చేస్తున్నారని చెప్తున్నారు. సో కుటుంబ మిషన్ అంటే చేసి అంటే జాబ్ కాడికి వెళ్ళే దూరం ఇప్పుడు దాదాపు ఒక పది కిలోమీటర్లు ఉంటుందని చెప్తున్నారు. సో ఆ పది కిలోమీటర్లు కూడా తను బస్సులో రోజు వెళ్ళి రావడం చాలా ఇబ్బంది అవుతుంది కనుక దానికోసం నాకు ఒక వికలాంగులకు కేటాయించే ఒక వీల్ చైర్ కానీ లేకపోతే ఏదైనా వెహికల్ కానీ అంటే స్కూటీ కానీ ఇవ్వాల్సిందిగా ప్రజావానికి వచ్చి నేను దాదాపు ఏడు ఎనిమిది సార్లు వచ్చి కలెక్టరేట్ కావచ్చు లేకపోతే ఉన్నత అధికారులు కావచ్చు తన గోడు విన్నవించుకున్నప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని తను వాపోతున్నారు. సో అదేవిధంగా తను ఇప్పుడు కిరాయి ఇంట్లో ప్రస్తుతం అదే అంటే ఏడు వేల జీతానికి చేస్తూ అదే రెండు వేల మూడు వేల పెన్షన్ తీసుకుంటూ ఆ మూడు వేల కిరాయి కడుతూ పిల్లలను చదివించుకుంటూ కుటుంబ పోషణ భారంగా ఉంది సార్, మమ్మల్ని ఆదుకోండి, మాకు ఒక గూడు ఇప్పించండి. గతంలో కేసీఆర్ అంటే ఎన్నికల ముందు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాని స్థానిక నేతలు ఎమ్మెల్యేలు వచ్చి హామీ ఇచ్చినప్పటికీ కూడా అది ఎలాంటి ముందుకు పోలేదని చెప్పేసి తను చెప్తున్నారు. సో డబుల్ బెడ్రూమ్ కావచ్చు లేదంటే ఏదైనా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు, ఇప్పుడు కాంగ్రెస్ పాలన వచ్చింది కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఏదో ఒకటి తనకు నాకు ఖాళీ ఉన్న కాడ ఎక్కడిచ్చినా పర్వాలేదు సార్, నేను కొంచెం తలదాచుకోవడానికి నేను నా పిల్లలు ఉండడానికి కొంచెం ఉపశమనం కలుగుతుంది. నాకు నాకు రెక్కలు పోతున్నాయి, కాళ్ళు పోయినాయి, ఇప్పుడు రెక్కలు కూడా పోతున్నాయి, నాకు బతకడానికి కూడా ఆశ లేవు సార్, పిల్లల కోసమే నేను బతుకుతున్నాను, పిల్లల కోసమే పనిచేస్తున్నాను. సో పనికాడికి వెళ్ళాలంటే నాకు వెహికల్ లేదు, ఉందామంటే గూడు లేదు. సో ఈ రెండు కారణాల వల్ల అంటే ఒక ఒక ఇల్లు, అదేవిధంగా ఒక చిన్న ఎటన్నా బయటకు వెళ్ళడానికి ఒక వెహికల్, ఇవి రెండు ఇవ్వాలని చెప్పేసి నేను సెక్రటేరియట్కి వెళ్ళాను. అదేవిధంగా గాంధీ అంటే స్థానిక ఎమ్మెల్యే గాంధీ గారిని కలిశాను. అదేవిధంగా ఇక్కడ ప్రజావానికి ఇక్కడ అనేక సార్లు రావడం జరిగింది. ఇప్పుడు ఇది తను రావడం ఈరోజు సోమవారం ఈరోజు రావడం ఎనిమిదోసారి అని చెప్పేసి తను తన గోడు ఇప్పటి వరకు మనతో వెళ్ళబోసుకున్న తీరు చూసాము. సో ఇప్పటికైనా స్థానిక అధికారులు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, అదేవిధంగా లేదంటే స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, అమ్మను చూసి కనీసం ఆమె బాధను అంటే తన ఉన్న పరిస్థితిని దీనావస్థను చూసైనా సార్ ఇంకెంత పేదరికం ఉంటారు సార్, ఇంతకంటే ఇంకా పేదరికం కావాలా మీకు? ఎవరికి ఇస్తారు సార్ అసలు? ఇంకేవాళ్ళ అర్హత ఇంకేం కావాలి సార్ నాకు? ఇల్లు నాకు ఇల్లు మంజూరు చేయకపోవడానికి కారణం ఏంటని తన దీనావస్థలో తాను ప్రశ్నిస్తున్న తీరు హృదయ విదాక విదారకరంగా ఉంది. సో ఈ నేపథ్యంలో స్థానిక అధికారులు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, కలెక్టర్ కావచ్చు పట్టించుకొని తనకు ఒక గూడు అదేవిధంగా వెహికల్ మంజూరు చేయవలసిందిగా తను వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో correspondent Srinivas Kalavala, Politikos, Prajavani.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.